Nandyal జిల్లా డోన్ మండలం లక్ష్మీపల్లి విలేజ్ ఆంజనేయ స్వామి దేవస్థానంలో మేము ప్రతి శనివారం భజన చేస్తుంటాము. భజన చేయడానికి దాని సామాగ్రి అయితే ఏమీ లేదు. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వారు మేము ఆ సామాగ్రి ఇప్పిస్తారని మేము కోరుతున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నంద్యాల జిల్లా డోన్ మండలం లక్ష్మీపల్లె గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానానికి భజన బృంద సంఘానికి మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వారు భజన కార్యక్రమానికి సంబంధించినటువంటి డక్కీలని, తాళాలని కానుకగా ఇవ్వడం జరిగింది. కనుక లక్ష్మీపల్లె గ్రామం ప్రజలందరి తరపున, గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల తరపున మరియు అర్చకుని తరపున కూడా ఈ గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈ సంస్థ నెరవేరుస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం నాన్న. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేసి ఈ సంస్థ మన స్టేట్ వైజ్ అంతా కూడా బాగా ప్రాచుర్యం పొంది ప్రజలందరిలో కూడా హిందూతత్వాన్ని గొప్పగా ని- నిలిపినందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క సంస్థకు, గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సంస్థకు మరీ మరీ ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.